నైట్ పడుకున్న వాళ్ళ మెడల్లో పుస్తెలతాడు తెంపుకొని పోయి పోయే ఈ ఈ కేసెస్ మాకు రిపోర్ట్ అయింది. ఇమీడియట్గా మేము డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తర్వాత ఒక టీం ఫామ్ చేసి సిసిఎస్తో కలిపి ఏదైతే దొంగతనం జరిగినాయో దాదాపు టోటల్గా మనకి ఫైవ్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఫైవ్ కేసెస్ కూడా ఏంటంటే మెడల్లో ఆ లేడీస్ మెడలో ఉన్న బంగారు గొలుసు తీసుకొని పోయే గ్యాంగ్ ఇది. వీళ్ళని నిన్న పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు సెవెన్ పర్సన్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఈ హత్నూర మండలం కౌడుపల్లి, తర్వాత కుల్చార, శంకరంపేట, అల్లదుర్గ వీళ్ళందరూ పాత కేసులలో దొంగత దొంగలు చే వీళ్ళంతా చాలా దొంగతనాలు చేసినారు. వీళ్ళంతా దాదాపు పదమూడు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు వీళ్ళందరూ కూడా. వీళ్ళని పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే ఈ మన ఇటీవల జరిగిన ఐదు దొంగతనం కేసులు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఐదు కేసెస్లో కూడా టోటల్గా ఒక పన్నెండు తులాల బంగారం కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం ఇది కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎవరి దగ్గర నుంచి అయితే పోయిందో వాళ్ళకి ఇవ్వటం కూడా జరుగుతుంది ఇది. అయితే దీంట్లో ఎందుకంటే ఇప్పుడు లేడీస్కి చాలా సెంటిమెంటు, తర్వాత ఒంటి మీద ఉన్న బంగారం పోతే చాలా ఫీల్ అవుతారు వాళ్ళు. దీని మీద మేము చాలా కృషి చేసి మా డిఎస్పీ గారు, సిఐ, తర్వాత మా ఎస్ఐ గారు, తర్వాత సిసిఎస్ టీము, ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా దీంట్లో ఇంటాక్ట్ కొంత పట్టుకున్నాము. తర్వాత వాళ్ళని పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే వీళ్ళు పాత దొంగలు వీళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత ఎందుకంటే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి బయట నుంచి బాగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంది. ఓన్లీ జాతర టైమే కాదు, ఉత్తప్పుడు కూడా నైట్ టైం పెట్రోలింగు, తర్వాత అక్కడ అన్ని సీసీ కెమెరాలు అన్ని పనిచేసే విధంగా ప్లాన్ చేసుకొని సర్ప్రైజ్గా చెకింగ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది వాళ్ళకి తెలియదు, వచ్చి ఇక్కడ ఏదో బాగుంటుంది టెంపుల్లో ఒక భక్తి భావంతో వచ్చి నైట్ అవుట్ చేస్తారు వీళ్ళందరూ. అట్లాంటి టైంలో దొంగతనం అయితే అది ఏమైందంటే బ్యాడ్ ఇంపాక్ట్ పోద్ది పబ్లిక్లో కూడా. ఒక అరే ఆడికి పోతే మేము టెంపుల్ దగ్గర పోతే దొంగతనం అయిందనే ఫీలింగ్ ఉంటుంది. అది కూడా కాకుండా ఉండాలని, తర్వాత ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మేము అన్ని రకాలు కూడా గత ఆరు ఆరు నెలల నుంచి మేము చర్యలు తీసుకుంటున్నాము. తర్వాత మొన్న జరిగిన ఈ ఏడు మాత మన ఏడుపాయల దగ్గర ఉన్న జరిగిన ఈ శివరాత్రి జాతరకు కూడా చాలా లక్షలాది మంది ప్రజలు వచ్చారు. అందరు ప్రజల సహకారంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బందోబస్తు అరేంజ్ చేసి చిన్న ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా మేము మా డిఎస్పీ గారు, సిఐ, తర్వాత ఎస్ఐలు, బయట నుంచి వచ్చిన టీం అందరు కూడా కష్టపడి పనిచేసినారు. తర్వాత ఇది నేను ప్రత్యేకంగా వీటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేది ఏంటంటే మనకి ఇంపార్టెంట్ టెంపుల్ ఈ జిల్లాలో ఉంది. ఇది అక్కడికి వచ్చే పబ్లిక్ కూడా ఏంటంటే ఏం జరిగినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇమీడియట్ చెప్పాలా. ఈవెన్ లోకల్ పీపుల్ కూడా ఏంటంటే ఇప్పుడు మీకు తెలుసు ఆ ఏరియాలో ఉన్న షాప్స్ అన్నీ కూడా ఎవరై ఆ విలేజ్ నక్సాన్ వెళ్ళి అదే కదా,
నాగసాన్పల్లి.
చుట్టు గ్రామాలు.
ఎంత టె టెంపుల్ డెవలప్ అయ్యి ఎంత పబ్లిక్ వస్తే అంత ఆదాయం పెరిగింది. ఇమీడియట్లీగా లాభం వచ్చేది ఎవరికి?
అక్కడ ఉన్న షాప్ దారులు, వ్యాపారస్తులు.
అక్కడున్న అక్కడున్న షాప్ ఓనర్స్కి, అక్కడున్న గ్రామస్తులకి.
షాప్ ఓనర్స్కి.
వాళ్ళకు కూడా ఏంటంటే దీని మీద ప్రత్యేకమైన దృష్టి ఉండాలి. ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద వదిలిపెట్టకూడదు ఏది కూడా. చాలా బ్యాడ్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళు పట్టి.